హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి, ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని అల్లూరు, దగదర్తి, బోగోలు మండలాలలో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు డ్రైవ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ పాల్గొని మండల అధ్యక్షులు జన సైనికులతో కలిసి ప్రజల చేత సభ్యత్వం చేయించడం జరిగింది. చివరి రోజు కావడంతో భారీ సంఖ్యలో ప్రజలు విచ్చేసి జనసేన పార్టీ సభ్యత్వం నమోదు చేయించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జనసేన పార్టీ ఇన్ఛార్జి అలహరి సుధాకర్ మీడియాతో మాట్లాడుతూ తమ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ప్రజా శ్రేయస్సు కోరే వ్యక్తి అని కొనియాడారు. పార్టీ కోసం కష్టపడే జన సైనికులకు ఎటువంటి కష్టం వచ్చినా ఆదుకునేందుకు ఇన్సూరెన్స్ రూపంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం రూపొందించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి సభ్యత్వం చేయించుకుంటున్నారని తెలిపారు. ప్రజల కోసం నిరంతరం కష్టపడే వ్యక్తి తమ అధినాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ బిట్రగుండ అధ్యక్షులు తిరుమల శెట్టి వెంకటేష్, దగదర్తి అధ్యక్షులు వెంకట్ యాదవ్, అల్లూరు అధ్యక్షులు కార్తిక్ శర్మ, కావలి రూరల్ అధ్యక్షుడు వెంకీ, నాయకులు శ్రీను, విజయ్, శివ, ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు అళహరి సుధాకర్, కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జనసేన పార్టీ. ముఖ్యంగా గత నాలుగు సంవత్సరాలుగా జనసేన పార్టీ కావలి నియోజకవర్గంలో అయితేనేమి పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ మొత్తం, తెలంగాణలో, రెండు తెలుగు రాష్ట్రాల్లో క్రియాశీల కార్యకర్త మెంబర్షిప్ డ్రైవ్ని మొదలుపెట్టడం జరిగింది. అంచెలంచెలుగా ఎదిగి అత్యంత జనాభాతో ఈరోజు నాలుగో విడతలో మేము పది లక్షల పైన పదిహేను లక్షల చేరువలో జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుందనేసి తెలియజేసుకుంటున్నాము. ఆనందంగా ఉంది. అదే క్రమంలో నెల్లూరు జిల్లాలో అయితేనేమి, కావలి నియోజకవర్గంలో అయితేనేమి అంతకు ముందు మేము చేసిన దానికంటే అత్యధిక సంఖ్యలో ఇక్కడ మెంబర్షిప్ డ్రైవ్ కొనసాగుతుంది. అదే క్రమంలో కావలి నియోజకవర్గం మొత్తంలో మేము అన్ని మండలాల్లో ఉదయం దగదర్తి మండలంలో కవర్ చేసుకుంటూ వచ్చాము. దగదర్తి మండలం దగదర్తి మండలంలో విపరీతమైన మెంబర్షిప్ డ్రైవ్ నడిచింది. అక్కడి నుంచి అల్లూరు మండలం వెళ్ళాము. అల్లూరు మండలంలో కూడా బాగా మెంబర్షిప్ డ్రైవ్ విపరీతంగా జరగడం మొదలైంది. ఇప్పుడు బోగోలు మండలంలో కూడా చేసుకుంటున్నాము. ఉదయం నుంచి విపరీతమైన జనాలతో మేము పొద్దున్న నుంచి మెంబర్షిప్ డ్రైవ్ జరుపుతా వస్తున్నాము. పవన్ కళ్యాణ్ గారు ఆదేశించిన ప్రకారము మాకు క్రియాశీల కార్యకర్త సభ్యత్వం నమోదు చేసుకున్న ప్రతి కార్యకర్తకి, ప్రతి జన సైనికుడికి, ప్రతి జనసేన నాయకుడికి, వీర మహిళలు ఎవరైతే చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఈ రోజు ఏదైనా ప్రమాదవశాత్తు అపాయం జరిగితే వాళ్ళకి ఇన్సూరెన్స్ కింద ఐదు లక్షలు, ప్రాణ సంకటం అయితే టోటల్లీ డిజైబుల్ అయితే ఐదు లక్షలు, పార్షియల్ అయితే రెండున్నర లక్ష, ఇంకా చిన్నగా ఏమన్నా దెబ్బలు తగిలితే మెడికల్ రింబర్స్మెంట్ యాభై వేల వరకు ఇచ్చే విధంగా ఈ క్రియాశీల కార్యకర్త ఒక యజ్ఞం లాగా జరుపుకుంటున్నాము. ఈ ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఎంతో ఉంది, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా. కాబట్టి ఈ ఇప్పటికి ఈ రోజు లాస్ట్ ఐదో తారీఖు, సో ఆఖరి రోజు కాబట్టి ఈ ప్రైమ్ టీవీ ద్వారా, మీ ఛానల్ ద్వారా మా జనసేన కావలి నియోజకవర్గ జన సైనికులు అయితేనే మీ అభిమానులకి పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ రోజు మీకు ఇంకా సాయంత్రం వరకు టైం ఉంది కాబట్టి తప్పకుండా వచ్చి మీరు మీ మెంబర్షిప్ ని తీసుకొని జనసేనలో మెంబర్ గా జాయిన్ అయ్యి క్రియాశీల కార్యకర్త మెంబర్ గా ఉండే ఉంటారని పెట్టినందుకు పవన్ కళ్యాణ్ గారికి, నాతో సహకరించిన దగదర్తి మండలం అయితేనేమి, అల్లూరు మండలం, తర్వాత బోగోలు మండలం, తర్వాత రూరల్ మండలాల నుంచి కావలి నుంచి వచ్చిన మా అధ్యక్షులు అయితే వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి వెంకట యాదవ్ దగదర్తి మండలం, అల్లూరు మండలం నుంచి కార్తీక్ శర్మ, బోగోలు మండలం నుంచి వెంకటేష్ తిరుమల శెట్టి, తర్వాత కావలి రూరల్ నుంచి వెంకయ్య, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అదే.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.